PRAJA MITRA NEWS TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని చిన్న చౌక్ శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో సోమవారం సీతారాముల కళ్యాణోత్సవాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం భక్తాదులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రాత్రి గ్రామోత్సవాన్ని వేడుకగా నిర్వహించారు.
సర్వేభ్యో శ్రీ బ్రాహ్మణేభ్యో నమః. అశేషే భవతు పాదమూలే ఇమాం సౌవర్ణీం యత్కించ దక్షిణా అస్య శ్రీదేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ సీతారామస్వామి ప్రీత్యర్థం కరిష్యమానః వర్షే వర్షే ప్రయుక్త ఏతద్వర్ష.
అట్లా ఓకే. జై శ్రీరామ్ మాట్లాడండి. ఆలయ ధర్మకర్త దొడ్డపనేని రామకృష్ణయ్య ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
సూర్యకిరణాలు దేవునికి పాదాల మీద పడతాయి. సంక్రాంతి పండుగ నుంచి ఇప్పటి వరకు కూడా సూర్యుడు బయటకు వస్తే దేవుని పైన కిరణాలు పడతాయి. 200 ఏండ్ల గుడి, పురాతనమైన గుడి. దీనికి ఒక పవిత్రత ఉంది. మా గుడికి వచ్చి ఎవరు దేవుని మొక్కుని పోయినా కూడా వాళ్ళ పనులు, కార్యక్రమాలు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు కానీ ఏమైనా కానీ బ్రహ్మాండంగా జరుగుతాయి, నెరవేరుతాయి. దానికోసమై మా గుడికి అంత పవిత్రత ఉంది. మేమందరం కలిసి ఒక కమిటీగా ఏర్పడి కలిసికట్టుగా సంవత్సరము మేము ప్రతి ఒక్కరము ఖర్చులు బలాయించుకొని మేము కళ్యాణం జరుపుతున్నాము.
కళ్యాణము, అన్నదానము,
కళ్యాణము, అన్నదానము, ఈ కోలాటం చేపించడము, దేవుని ఊరేగింపు జరుపుతున్నాము.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.